లోకులు దయాపరుణ్ణి ఆశ్రయిస్తారనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా చెబుతున్నాడు. సరసదయాగుణంబుగల జాణ మహింగడునొచ్చియుండియున్ తరచుగవాని కాశపడి దాయగవత్తురు లోకులిట్లనం చరకు రసంబుగానుగను జిప్పిలిపోయిన మీద పిప్పియై ధరపడియున్న చేరవె ముదంబున చీమలు పెక్కు భాస్కరా. భాస్కరా, సరసత్వము దయాగుణము ఉన్న చతురుడు కష్టాలలో నలిగిపోయి నీరసించి ఉన్నా జనులు ఆశపడి వాని దగ్గరికి వస్తారు. అది ఎట్లంటే, చెరకుగడ గానుగలో పడి నలిగి రసమంతా కారిపోయి పిప్పిగా నేల మీద పడి ఉన్నా దానికోసం చీమలెన్నో సంతోషంగా వచ్చి మూగుతాయి కదా. ఈ పద్యాన్ని కూడా కవి చాలా జాగరూకుడై నిర్మిస్తూ ఉపమానానికి అనుగుణంగా ఉపమేయానికి విశేషణాలు వేశాడు. చెరకును సంస్కృతంలో రసాలం, ఇక్షువు అని అంటారు. రసాలము అంటే ఆస్వాదింపబడేది, రసం చేత అలంకరింపబడేది అని అర్థం. రసం అంటే రసం చేత అలంకరించబడడం, ఆస్వాదింపబడడం, అందరి చేత కోరబడడం అనే మూడు లక్షణాలు చెరకులో ఉన్నాయి. చెరకు ఉపమానం కదా. అలాగే సరసంగా ఉండడం, దయ ఆస్వాదించడం, లోకుల చేత కోరబడడం అనే మూడు గుణాలను ఉపమేయమైన జాణలో పొదిగాడు జాగ్రత్తగా కవి. ఇలా తెలుగులో చెరకు అనే శబ్దానికి అర్థం చెప్పలేకపోయినా దానికి సమానంగా సమాంతరంగా సంస్కృతంలో ఉన్న రసాలం, ఇక్షువు అనే పదాల అర్థాలు ఈ పద్యంలో చక్కగా సమన్వయాన్ని పొందాయి. ఇలా సమన్వయాన్ని పొందిన ఈ శతకకారుని ప్రతిభ శతధా ప్రశంసనీయం. చెరకు రసంలా ఈ పద్యం ఆస్వాదనీయం. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.